ఇది వాళ్ళు అడిగే ఆపి అడిగేది.
నేను నేను పోవాల్సిందే, నడుచుకుంటా పోతా నేను. మీరు ఇది కరెక్ట్ కాదండి, ఇది మీరు ఇది కరెక్ట్ కాదు. బండి నేను ఆఫీస్ పోతున్నా, మీరు రండి అని చెప్పిన. మీరు ఇట్లా చేస్తే మీరు బండి అడ్డం ఎట్లా పెడతారండి మీరు? నేను ఆగానండి, మీరు రండి, మీరు నా వెంబడి రండి. మీరు ఎట్లా ఎస్ఐ గారు ఇది కాదు, ఇది నేను ఉట్టిగా నేను అనవసరంగా రప్చర్ చేస్తాను. నేను మంచి కోఆపరేట్ చేస్తున్నా, మీరు మీరు కోఆపరేట్ చేస్తున్నా, నేను
కొంచెం కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత వెళ్దామంటున్నాను.
నేను చాలా కోఆపరేట్ చేస్తున్నాను. నాకు మీటింగ్ ఉందండి, నాకు మీటింగ్ ఉంది. మీరు రండి మరి, మీరు రమ్మంటున్నా కదా, మీరు బండి ఎట్లా అడ్డం పెడతారండి? మీరు ఇంత మంచి కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇట్లా చేస్తున్నారండి. నన్ను పోనీ, మీరు నన్ను టచ్ చేస్తే మాత్రం అగ్గి పెడతా నేను చెప్తున్నా. అది అది ఇది మరి మీరు రండి, మీరు రండి, నా వెంబడి రండి, నా వెంబడి రండి అండి, నా బండి కూర్చోండి.
మేము కూడా అదే అడుగుతున్నాం.
అరే ఇది గమ్మతే ఉన్నది ఇది. సిఐ గారు చెప్పండి,
మాట్లాడు
మీరు బండి అడ్డం పెడితే ఆపుతారా అండి? నేను
వెళ్ళము. అవును.
అరే ఆఫీస్ కూడా పోనీయకుంటే మీరు అడ్డం వచ్చి నిలబడితే
ఇట్లా అడ్డమే తీస్తాను, నేను పంపిస్తాను. వేరే నెంబర్ నుంచి వస్తుంది చూడు.
ఇప్పుడు వెనకకెళ్ళి గోడ దుంకి పోతా నేను. పక్కన నందగిరి తెలుసు కదా మీకు, మీరు రండి. మీరు కరెక్టే, నా నా బండ రమ్మంటున్నా నేను. నేను మీ కార్లో ఎందుకు వస్తా? నేను మీ కార్లో ఎందుకు వస్తా? నువ్వు రా, నా బండిలో రా. నా బండిలో రా. నా బండిలో రా, ఇద్దరం కలిసి పోదాం. మీకు ఇప్పుడు ఏడుంటుందో నాకు తెలుసు. ఏం భయపడా? మీ బండిలో వస్తా, మా డ్రైవర్ వస్తాడు. మీరే అనవసరంగా మీరు ఆపండి, చూస్తాను నేను. నేను ఎట్లా పోవాలో అట్లా పోతాను. మీరు ఆపండి, చూస్తాను. బోర్డు కాదు, నేను ఒక ఐదు వేల మందిని పిలుస్తాను. ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ ముంగట వచ్చి నేను ధర్నా చేస్తాను. ఇదే నేను ఆఫీస్ పోతా అనుకుంటే కూడా నాకు తెలియదా మీరు వస్తారని? మీ బండ్లు ఎందుకు ఎక్కాలి నేను? మీ బండ్లు ఎందుకు ఎక్కాలి నేను? నాకు తెలియదా మీరు వస్తారని? మీరు కోఆపరేట్ చేస్తుంటే మీరు అర్థం చేసుకుంటున్నారు. రేపు వచ్చి పట్టేస్తాం మీ మీ పిఎస్ ముంగట. నడుచుకుంటా పోదాం, పదండి. నడుచుకుంటా పోదాం. నాకు పని ఉందండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.